మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన చెప్పిన మాట చెప్పినట్టుగా కొడుకు నేపేద గుండకు ప్రతిపదకం బొంపిండుర గడప గడపకు పులి కడపులో పులి పుట్టినట్టే పుట్టిండురా జెండలు జత కట్టడమే మీ యాజెండో జెమ గుండల గుడి కట్టడమే చెగను యాజెండో బలిరా బలి బలిరా బలి చిలకూత్చో వడామే మీ ఎజెండా జెండా జనమే ఛనమే ఇఉవాలన నది ఛెగను ఏ జెండా ఓ బలి రా బలి గవర్నెన్స్ లో ఎప్పుడు చూడే అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్స్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి అసలుసోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నరు కొడులు వేసుకుంటారు రా తప్పక చెడలు జగను బలిరా బలి బలి పులి పులిలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ క్షనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలి బలిరా బలి వేగ బతుకులు మార్చినది ఆ పులిరా మా ఇంటిక చెండు ప్రభుత్వం మా చేతిక చెడుకం మా పంటకు తెచ్చెండు పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతు నమ్మల నేత కలర మన జగనన్నో అదృష్టం మన గోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రెలకు నిలకు గుండలు జత కట్టడమే మీ జెండాం చెల గుండల గుడి కట్టడమే చెగను యె జెండావో బలిరా పలి బలిరా బలిరా వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ జెండావ్ కుర్చీచనమే యువ నట్నది చెగను యె చెండావో బలిరా పలి బలిరా బలిరా వేగమధు గురవాచ్ నది పులిరా గెలిచేదయ్య యుద్ధం నీ జెండని మా భుజము నమోస్తాం ఎవడస్తడని ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం నీ పొత్తు అన కోరిన గుండెతో అన్న కట్టడలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధీయా పులిరా పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం ఫెటీ నైన్ వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ స్పెయిన్ దేశానికి చెందిన ఇంటర్నేషనల్ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ జేవియర్ హెరెరర్ గారు ప్రారంభించారు ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు ఏఎంహెచ్ టెస్ట్ ఆర్బీఎస్ సెమిన్ అనాలిసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫోలికల్ స్కాన్ ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెటీ నైన్ ఫెటీ నైన్ అంటే సంతానం ఫార్టీ అంటే సంతోష్ చెప్తాను ఇవాళ ఎళ్ళంలో రేపు వెళ్తే మటు ఈరోజు వైసీపీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి ప్రధాన నాయకుడు పేదల పాల పె అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండోసారి బొబ్బల్ నియోజకవర్గానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది అయితే ఈరోజు వచ్చినటువంటి ప్రజా విలువ ఖచ్చితంగా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే పదాన్ని మా నియోజకవర్గాన్ని చూసుకుంటే అది నూటికి నూరు రాష్ట్ర ప్రధానిక నిజం చేస్తారని నేను పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉన్నాను ఇంత ఎన్నో లెక్క చేయకుండా నియోజకవర్గ నలుమూలల నుండి కూడా అన్ని వర్గాల ప్రజలు అన్ని ఏజ్ గ్రూపులు కూడా చిన్నపిల్లల దగ్గర నుండి ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా వచ్చినటువంటి సందర్భం ఉంది కాబట్టి మన ప్రతి ముఖ్యమంత్రి జననేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నమ్మకం పెట్టుకుని అయితే బొబ్బులి స్థానాన్ని నాకు కేటాయించారో దాన్ని తప్పనిసరిగా విజయం సాధించి ఈ బొబ్బులు ప్రజలందరూ కూడా చిన్నప్పని ఆయన ఆయన గిఫ్ట్ గా ఇస్తారని నేను అనుకుంటున్నాను